ఈరోజు ఈ వీడియోలో మనం యూట్యూబ్లో AI వీడియోస్ అప్లోడ్ చేసి యూట్యూబ్లో మోనిటైజ్ చేసుకొని డబ్బులు సంపాదించవచ్చా, లేక ఆల్రెడీ మోనిటైజేషన్ అయిపోయిన తర్వాత మనము AI వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేస్తే తర్వాత ఫ్యూచర్లో ఏదైనా రీయూస్ కంటెంట్ కానీ ఇంకేదైనా ప్రాబ్లం వస్తుందా లేదా మనం తెలుసుకున్నాము. స్కిప్ చేయకుండా మాత్రం లాస్ట్ వరకు చూడండి. ఛానల్ వచ్చేసి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు యూట్యూబ్లో AI వీడియోస్ రీల్స్ అప్లోడ్ చేసి డబ్బులు సంపాదించచ్చు అంటే మనకు AI వీడియోస్ ఏ విధంగా ఉంటాయంటే ఒకటే పేజ్ లాగా ఉంటాయి. మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 రీల్స్ క్రియేట్ చేసామంటే ఒక పేజ్ తోటి, మన సెకండ్ మళ్ళీ ఒక ఓల్డ్ మ్యాన్ తోటి, యంగ్ మ్యాన్ తోటి, యంగ్ గర్ల్ తోటి, ఇలా మనం డిఫరెంట్ డిఫరెంట్గా మనం AI వీడియోస్ క్రియేట్ చేసి మనం రీల్స్ లాగా యూట్యూబ్లో అప్లోడ్ చేసినా సరే ఖచ్చితంగా అది మనకు రీయూస్ కంటెంట్ అని చెప్పి యూట్యూబ్లో వస్తుంది. ఎందుకంటే దాని యొక్క అవతారు పేసు మొత్తం ఒకటే లాగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా 100% అయితే మనకు ఇక్కడ యూట్యూబ్లో రీయూస్ కంటెంట్ అయితే వస్తుంది, మనకు మోనిటైజ్ అయితే కాదు. మరి డబ్బులు ఎలా సంపాదించవచ్చు నేను చెప్తాను, ఎలా సంపాదించాలో. ఫ్రెండ్స్, మనం ఇక్కడ యూట్యూబ్లో మనము ఈ యొక్క AI వీడియోస్ అప్లోడ్ చేస్తే మనకు మూడు రకాలుగా అప్లోడ్ చేయాలి. అదే వీడియోను మనం క్రియేట్ చేసిన రీల్ను మనం యూట్యూబ్లో అప్లోడ్ చేయాలా షార్ట్ లాగా, దాంతోపాటు ఫేస్బుక్ పేజీ ఉంటే కనుక ఫేస్బుక్ పేజీలో అప్లోడ్ చేయాలా, దాంతోపాటు మనకు ఇన్స్టాగ్రామ్ ఉంటే కనుక అకౌంట్ ఇన్స్టాగ్రామ్లో కూడా మూడు ప్లాట్ఫామ్ అయితే మనం అప్లోడ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే యూట్యూబ్లో కానీ ఎక్కడైనా సరే ఈ యొక్క AI వీడియోస్ బాగా అంటే బాగా ట్రెండ్ అయ్యి వైరల్ అవుతాయి. వైరల్ అయినప్పుడు మనకు ఒక్కొక్క వీడియో ఒక్కొక్క 1 మిలియన్, 2 మిలియన్, 3 మిలియన్, 10 మిలియన్ ఇలా మనకు యూట్యూబ్లో ఒకవేళ రీల్స్కు వీడియో వ్యూస్ వచ్చినాయి అనుకో, వ్యూస్ వచ్చినా కనుక మనకు మీ యొక్క యూట్యూబ్లో మీ యొక్క సబ్స్క్రైబర్లు 1 మిలియన్ వరకు లేక ఒక 5 లాక్స్ వరకు సబ్స్క్రైబర్లు ఫస్ట్ పెంచుకోండి. పెంచుకుంటే యూట్యూబ్లో డబ్బులు ఎలా సంపాదించాలంటే ఫస్ట్ స్పాన్సర్. అవును ఫ్రెండ్స్, మనకు యూట్యూబ్లో సబ్స్క్రైబర్లు ఎప్పుడైతే ఎక్కువ వస్తారో స్పాన్సర్ మనకు ఖచ్చితంగా ఒక నెలకు ఒకటి రెండు అనేది దొరుకుతుంది. ప్రతి స్పాన్సర్కి ఒక 10,000 వేసుకున్నా కానీ నెలకు 2 దొరికినా కానీ 20,000 అయితే సంపాదించవచ్చు. మరి ఈ యొక్క ఏ వీడియోకి ఎక్కువ స్పాన్సర్ అయితే రావు. మరి రాకపోతే ఎలా అంటే, రాకపోతే మీరు సెకండ్ ఏంది ఇన్స్టాగ్రామ్లో చెప్పారు కదా రీల్స్, ఇన్స్టాగ్రామ్లో ఖచ్చితంగా రీల్స్ మీరు అప్లోడ్ చేసినారంటే ఇన్స్టాగ్రామ్లో మస్తు వ్యూస్ వస్తాయి. వ్యూస్ వస్తే అక్కడ కూడా మనకు స్పాన్సర్ అయితే ఖచ్చితంగా దొరుకుతుంది. యూట్యూబ్ కంటే ఎక్కువ మనకు ఇన్స్టాగ్రామ్లో అయితే స్పాన్సర్ దొరుకుతాయి. అక్కడ కూడా స్పాన్సర్ మనకి ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెట్టినా సరే ప్రతి ఒక్క స్టోరీకి 5,000, 10,000 ఇలా ఒక ప్రతి ఒక్క స్టోరీ కాకుండా స్పాన్సర్ కూడా 20,000 నుంచి 30,000, 40,000, 50,000 దాకా అయితే సంపాదించవచ్చు. ఇంతకుముందు నేను చాలా వీడియోస్లలో చెప్పాను, మనము ఇన్స్టాగ్రామ్ రీల్ని ఎవరికైతే ఫేస్బుక్లో మోనిటైజేషన్ ఎనబుల్ అయిందో వారు అదే రీల్ని ఫేస్బుక్లో అప్లోడ్ చేసి డబ్బులు అయితే సంపాదించవచ్చు. నేనైతే ఖచ్చితంగా సంపాదిస్తున్నాను. దాదాపు అది ఇప్పుడు 50-60 డాలర్లు, 70 డాలర్ల దగ్గర నాకు ఓన్లీ నా ఒక ఇన్స్టాగ్రామ్ రీల్ను, ఒక యూట్యూబ్ రీల్ను అప్లోడ్ చేసి నేనైతే మంత్లీ కనీసం ఒక 6-7 వేలు అయితే నేను ఫేస్బుక్లో సంపాదిస్తున్నాను. అండ్ మీరు కూడా సేమ్ ఇన్స్టాగ్రామ్ రీల్ని మీరు ఫేస్బుక్ పేజ్లో అప్లోడ్ చేయండి, అక్కడ కూడా పుష్కలంగా మీకు వ్యూస్ వస్తాయి. దాంతో పాటుగా ఈ యొక్క యూట్యూబ్ చెక్ చేసినట్టుగా మనకు ఏ వీడియోస్కు ఎక్కువ ఫేస్బుక్ అయితే పట్టించుకోడు, ఖచ్చితంగా మోనిటైజేషన్ అక్కడ అవుతుంది. ఇదంతా కాకపోతే ఒక యూట్యూబ్లో ఒక 5 లక్షల మంది సబ్స్క్రైబర్లు వచ్చిండు. అచ్చా 5 లక్షలు 1 మిలియన్ మనకు షార్ట్లు బాగా వెళ్ళాలంటే ఒక 1 మంత్లోనే 1 మిలియన్ సబ్స్క్రైబర్లు అయితే వస్తారు. ఈ యొక్క 1 మిలియన్ ఎంత సబ్స్క్రైబర్లు వచ్చిన తర్వాత మీరు మోనిటైజేషన్కు అప్లై చేయకండి. అప్లై చేయకుండా ఏం చేస్తారంటే ఇప్పుడు ఇన్ని రోజులు ఈ యొక్క ఏ వీడియోస్ మొత్తం అప్లోడ్ చేస్తారు కదా, దాన్ని మొత్తం అవి అన్నింటిలో డిలీట్ చేసేయండి.
డిలీట్ చేసేసి ఎట్లాగో మీకు 1 మిలియన్ సబ్స్క్రైబర్లు ఉన్నారు. అప్పుడు ఆ తర్వాత మీ యొక్క పేజ్ వీడియోలు, మీ యొక్క ఓన్ వీడియోలు చేయండి యూట్యూబ్లో. ఆ రీల్స్ చేస్తారో, లాంగ్ వీడియోస్ చేస్తారో, లేకుంటే ఏదైనా వ్లాగ్స్ చేస్తారో, ఎంటర్టైన్మెంట్ చేస్తారో, ఏది మీ యొక్క ఓన్ కంటెంట్ తోటి మీరైతే యూట్యూబ్, ఓన్లీ యూట్యూబ్ గురించి చెప్తాను, యూట్యూబ్లో అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేస్తే ఏంటంటే ఎట్లాగో మీకు పుష్కలంగా అక్కడ చాలా మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఎంత కొంత దాదాపు అంటే నోటిఫికేషన్ 5 లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్నప్పటికీ కనీసం 1 లక్ష మంది, 50,000 మందికి అయితే నోటిఫికేషన్ వెళ్తుంది. అండ్ చూస్తారు కాబట్టి మీకు వాచ్ టైం తొందర అయ్యే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మోనిటైజేషన్ అయ్యే అవకాశం ఉంటుంది, అవుతుంది కూడా. అయిన తర్వాత మీరు నెక్స్ట్ ఏ కంటెంట్ దాంట్లో అప్లోడ్ చేసినా సరే యూట్యూబ్ ద్వారా డబ్బులు సంపాదించవచ్చు. దాంతోపాటు ఏ వీడియోస్ తోటి మీరు స్పాన్సర్ ఇన్స్టాగ్రామ్ సంపాదించవచ్చు. దాంతోపాటు ఒకవేళ కాదు, ఖచ్చితంగా ఫేస్బుక్ పేజ్లో కూడా మీకు మోనిటైజ్ అవుతుంది, అక్కడ కూడా డబ్బులు సంపాదించవచ్చు. గ్యారంటీ మాత్రం చెప్పలేను. యూట్యూబ్లో మాత్రం ఖచ్చితంగా ఏ వీడియోస్ అప్లోడ్ చేస్తే రీయూస్ కంటెంట్ వస్తాయి. ఎందుకంటే అన్ని ఒక మొత్తం చెప్పే తరీకా అంటే చెప్పే పద్ధతి అనేది ఒక రీల్స్ ఈ యొక్క ఏ వీడియోస్ మొత్తం సేమ్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా యూట్యూబ్లో మాత్రం ఏ వీడియోస్ అప్లోడ్ చేస్తే రీయూస్ కంటెంట్ అని చెప్పి సేమ్ కంటెంట్ అప్లోడ్ చేస్తున్నారు. లేక మీరు ఒక క్రికెట్ వీడియోస్ అప్లోడ్ చేసినా, లేకుంటే మన యొక్క జబర్దస్త్ వీడియోలు అప్లోడ్ చేసినా, ఇవేం అప్లోడ్ చేసినా సరే ఖచ్చితంగా మీకు రీయూస్ కంటెంట్ అని వస్తుంది. మీ ఎప్పుడైతే ఓన్ వీడియోస్ అప్లోడ్ చేస్తారో అప్పుడే యూట్యూబ్లో మీకు మోనిటైజేషన్ అవుతుంది. ఇది వీడియో. వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం చాలా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. This is signing off. జై హింద్, వందే మాతరం.